హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా? అప్పుడు రాజేశ్వరీదేవి గారు, thanks అమ్మా, నా మాట విని ఒప్పుకున్నందుకు. నువ్వు నిశ్చింతగా ఉండు, ఇవన్నీ మీ వాళ్ళకి ఏమీ చెప్పబాకు, మిగిలింది మొత్తం నేను చూసుకుంటాను అని అంటారు. ఈ విషయాలు అన్నీ నేను మా బావకి చెప్పేశానండి. నేను తన కుటుంబం కోసమే ఇదంతా చేయాల్సి వస్తుంది. మా బావ అందుకు అస్సలు అంగీకరించడం లేదండి అని అంటుంది. సరే, ఇవన్నీ నువ్వు ఏమీ ఆలోచించకమ్మా, ఈ సమస్యలన్నీ అవే సద్దుమరుగుతాయి అంతే. సరే, నువ్వు రేపొద్దున ఇంటికి వచ్చేసేయమ్మా అని చెప్పి రాజేశ్వరీదేవి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు చూడరా, నేను నీకు ఒక అన్నగా చెప్తున్నాను, ఒక అన్నగా ఈ మాట చెప్పకూడదు కానీ చెప్తున్నాను. రాజేశ్వరీదేవి గారు చాలా మంచివారు, అలాగే ప్రభాస్ కూడా మంచివాడే. కానీ ఒక అమ్మాయి మోసం చేసేసరికి వాడు అలా తయారయ్యాడు అని అంటాడు. వాడు నిన్ను ఇష్టపడుతున్నట్టున్నాడు, అందుకే నీతో ఇలాంటి ఒప్పందానికి ఒప్పించాడు. వాణ్ణి కొద్ది కొద్దిగా నువ్వే మార్చుకో అమ్మా, పెళ్లి చేసుకొని. పెళ్లి చేసుకోమని మేము ఏమీ బలవంతం పెట్టడం లేదు, ఆలోచించి నిర్ణయం తీసుకో అని అంటాడు రమేష్. వాడు ఇష్టపడుతున్నాడు అంటే నన్ను కాదన్నయ్య, నా వల్ల వచ్చే సుఖాన్ని, ఒక్కరోజు సుఖం కోసం, అంతేకాని నన్ను జీవితాంతం భార్యలా చూసుకోవడానికి కాదు అని అంటుంది. అది నిజమేరా, కానీ వాడికి నువ్వు ఎందుకో నచ్చావు, వాడికి నీలో ఏదో నచ్చింది, అందుకే ఇంతలా నిన్ను ప్రెషర్ పెడుతున్నాడు. అదే వేరే అమ్మాయిలైతే వాడ కాళ్ళ దగ్గరికే వస్తాడు కదా అని అంటాడు. సరే అమ్మా, రేపురా అని చెప్పి ప్రవళికని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు రమేష్. ప్రవళిక ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ ఎదురు వచ్చి, అమ్మ బావ దగ్గరికి వెళ్ళావు కదా, బావ ఎలా ఉన్నాడమ్మా అని అడుగుతుంది. బావ బాగానే ఉన్నాడమ్మా, కొంచెం టైం ఇవ్వు, అన్నీ సర్దుకుంటాయి అని అంటుంది ప్రవళిక. అక్కకి ఎలా నచ్చ చెప్పనమ్మా, ఆయన వస్తే కానీ నేను ఏమీ తినను అని చెప్పి తినడం కూడా మానేసింది, ఏమీ తినడం లేదు అని అంటుంది.
నువ్వు వెళ్ళి అన్నం ప్లేట్ తీసుకుని రా అమ్మా, నేను అక్కకి తినిపిస్తాను అని అంటుంది. అప్పుడు ప్రవళిక వాళ్ళమ్మ జానకమ్మ అన్నం ప్లేట్ తీసుకుని వచ్చి ఇస్తుంది. ప్రవళిక అన్నం ప్లేట్ తీసుకుని వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుంది. ప్రవళికని చూడగానే స్వప్న గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ప్రవళికని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ, మీ బావ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. బావ బానే ఉన్నాడక్క, అక్కడే స్టేషన్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఒక వారం రోజుల్లో అన్నీ సర్దుకుంటాయక్క, నువ్వు బాధపడకు, ముందు అన్నం తిను అని తినిపిస్తుంది ప్రవళిక. అప్పుడు స్వప్న, ప్రవళిక మీ బావని ఒక్కసారి చూడాలనిపిస్తుంది అని అంటుంది. ప్రవళిక, ఒక్క రెండు రోజులు ఆగక్క, అన్నీ సర్దుకుంటాయి అని నచ్చచెప్పి వాళ్ళ అక్కకి అన్నం తినిపిస్తుంది. అన్నం తినిపించి ప్లేట్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మకిచ్చి, అమ్మ నువ్వు వెళ్ళి పిల్లల దగ్గర పడుకో, నేను అక్క దగ్గరికి వెళ్ళి పడుకుంటాను అని వాళ్ళ అక్క గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి లంగావోణి కట్టుకుంటుంది మన ప్రవళిక. దేవుడి గుళ్ళో దీపం వెలిగించి వాళ్ళ అమ్మ కాళ్ళకి నమస్కరిస్తుంది. అమ్మ, పని మీద బయటికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది అని అంటుంది. అప్పుడు జానకమ్మ, ఈరోజు ఆఫీస్ లేదా అమ్మ అని అడుగుతుంది. ప్రవళిక, లేదమ్మా, ఆ రోజు మనకి డబ్బులు సాయం చేశారు కదా రాజేశ్వరి దేవి గారు, ఆవిడని కలవడానికి వెళుతున్నానమ్మా అని అంటుంది. సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, డబ్బున్న వాళ్ళు కదా, కొంచెం జాగ్రత్త, డబ్బున్న వాళ్ళని కలవడానికి వెళ్తున్నావు కదా, అందుకే ఇన్ని జాగ్రత్తలు చెబుతున్నానమ్మా అని అంటుంది.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తుంది ప్రవళిక. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. Please friends.